Hi all, welcome back to D S R Cooking Diaries. ఈరోజు మనం రవ్వ శనగబ్యాలతో బెల్లం వేసి పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాం. చక్కెర కన్నా బెల్లంతో చేసే పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో కావలసిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
సేమియా ముప్పావు కప్పు, సన్న రవ్వ ముప్పావు కప్పు, అలాగే ఉడికించి పెట్టుకున్న శనగబ్యాలు ముప్పావు కప్పు, బెల్లం పూర్తి కప్పు, అలాగే ఎండు ద్రాక్ష, గోడంబి మీకు కావలసినంత తీసుకోండి, నెయ్యి మరి ఇలాచీ పౌడర్. ముందుగా ప్యాన్లో నెయ్యి వేసుకొని గోడంబి, ఎండు ద్రాక్ష వేయించుకుందాం. రెండు ఒకేసారి వేయకండి, ద్రాక్ష త్వరగా వేగిపోతుంది కాబట్టి ఫస్ట్ మనం గోడంబి వేసుకొని అది కలర్ కొంచెం వచ్చాక ఎండు ద్రాక్ష వేసి ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక అది ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని మనం తీసుకున్న ముప్పావు కప్పు సేమియా కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాం. వేయించే ప్రాసెస్ అంతా మనం సిమ్లో పెట్టుకొని చేయాలండి. ఇలా సేమియా కొంచెం కలర్ వచ్చాక అది ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో ఇంకా రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని మనం తీసుకున్న సన్న రవ్వ కూడా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసేటప్పుడు మంట అంతా సిమ్లోనే ఉండాలండి. ఇలా మిక్స్ చేస్తూ మనం రవ్వని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే కింద ఉన్న రవ్వ అంతా కలర్ వచ్చేసి మాడిపోతుంది. సో మనం మెల్లిగా స్లోగానే ఈ రవ్వ వేయించుకుందాం. ఇలా రవ్వ కొంచెం కలర్ వచ్చాక మనం ఇది కూడా వేరే బౌల్లోకి సపరేట్గా తీసేసుకుందాం. నెక్స్ట్ సేమియా చేసుకుని ఒక గిన్నె తీసుకొని అందులో నాలుగు కప్పుల వాటర్ పోసి బాయిల్ చేసుకుందాం. వాటర్ మెజర్మెంట్ నేను సేమియా తీసుకున్న కప్పులో తీసుకున్నా. నీళ్ళు బాయిల్ అయ్యే వరకు మనం వేరే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని హాఫ్ కప్పు వాటర్ పోసుకొని మనం తీసుకున్న ఫుల్ కప్పు బెల్లం కూడా వేసి బెల్లం బాగా కరిగించుకుందాం. మీకు స్వీట్ ఇంకా కావాలంటే బెల్లం ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు బెల్లం కరిగింది కదండి, సో ఇప్పుడు మనం దించుకొని బెల్లం కొంచెం చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతుందండి. సో ఇప్పుడు మనం ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న సేమియా వేసుకుందాం. ఫస్ట్ సేమియానే వేసుకోండి, లేకపోతే ముందుగా రవ్వ వేసుకుంటే రవ్వ ఉడికి తర్వాత సేమియా ఉడకదు. సో ఇప్పుడు మనం సేమియా కొంచెం మెత్తపడే వరకు మనము ఉడికించుకుందాం. ఇది ఒక ఐదు నిమిషాలు సరిపోతుందండి, సేమియా ఉడికిపోతుంది. మనం చేత్తో ఊరికే అదిమితే తెలిసిపోతుందండి. ఇప్పుడు ఉడికింది కదా, సో అలాగే మనం వేయించి పెట్టుకున్న రవ్వ కూడా వేసుకుందాం. రవ్వ వేసుకునేటప్పుడు మనం కలుపుతూ రవ్వ వేసుకోవాలి, లేకపోతే ఉంటలు కట్టేస్తాయి. రవ్వ కూడా వేసేసుకున్నాం కదండి. సో ఈ మిశ్రమాన్ని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. మనకి కొంచెం గట్టిగా అయితే మనకి రవ్వ ఉడికినట్టు అర్థం.
గట్టిగా అయింది కదండి, సో రవ్వ ఉడికిందని అర్థం. సో ఇప్పుడు ఇందులోనే ముందుగా మనం కాంచి చల్లారి పెట్టుకున్న పాలు తీసుకుంటున్నా. పాలు ఇక్కడ హాఫ్ లీటర్ దాకా తీసుకుంటున్నా. సో ఇప్పుడు మనం మెల్లిగా పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుందాం. అంతలోపు ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం కూడా వడగొట్టుకుందాం. వడగొట్టుకుంటే ఏదైనా డస్ట్ చెత్త ఏమైనా ఉంటే వచ్చేస్తుందండి. పాయసం కొంచెం గట్టిపడి ఉంటుంది. ఇందులోనే ఇప్పుడు మనము ఒక స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకుందాం. అలాగే ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగబ్యాళ్ళు కూడా వేసుకుందాం. శనగబ్యాళ్ళు కూడా ముప్పావు కప్పే తీసుకున్నానండి. వేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మిగిలిన నెయ్యి అలాగే ముందు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాక ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసినాక మనము ఉడగట్టుకున్న బెల్లం కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. అంతే అండి, మన రవ్వ శనగబ్యాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. పాయసం చేసిన రోజు కన్నా తర్వాత రోజు ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసుకొని ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. సో మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye. Subscribe to D S R Cooking Diaries.